హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మనము బ్లౌజెస్ కుట్టించుకున్న తర్వాత బ్లౌజ్లో నుండి కొద్దిగా పీసెస్ మిగులుతూ ఉంటాయి కదా, చిన్న చిన్న పీసెస్, వాటితో 2 యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తాను. ముందుగా మనకు జ్యువెలరీ షాప్లో ఇచ్చే ఒక చిన్న పర్స్ని అయితే తీసుకున్నానండి. తర్వాత బ్లౌజ్లో నుండి మిగిలిన ఒక చిన్న పీస్ని అయితే తీసుకున్నాను. తర్వాత కట్టుకొని ఒక శారీ ఉంటుంది కదా, ఆ శారీ బార్డర్లో నుంచి బార్డర్ని ఇలా కొద్దిగా కట్ చేసుకున్నాను పొడువుగా. తర్వాత ఈ పర్స్ మీద ఫ్యాబ్రిక్ గ్లూని అయితే అప్లై చేస్తున్నానండి. మీ దగ్గర హార్డ్ గ్లూ ఉంటే హార్డ్ గ్లూనైనా కొద్దిగా అప్లై చేయండి, అదైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం గ్రాండ్ లుక్లో ఉన్న బ్లౌజ్ పీసెస్ ఉంటుంది కదా, దాన్ని ఇలా నీట్గా స్టిక్ చేసేసుకోండి. ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఇలా స్ప్రెడ్ చేస్తూ నీట్గా స్టిక్ చేసుకోండి. ఇంకోవైపు కూడా ఇలా ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసుకొని ఇలా నీట్గా స్టిక్ చేసేసుకోండి. క్లాత్ని, మిగిలిన క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి రౌండ్గా. రెండు వైపులా క్లాత్ని నీట్గా స్టిక్ చేసుకున్న తర్వాత సైడ్స్కి కూడా గ్యాప్ లేకోకుండా గ్లూని అప్లై చేసి దానికి సరిపడా క్లాత్ని నీట్గా కట్ చేసుకుని అక్కడ కూడా క్లాత్ని స్టిక్ చేసేసుకోండి. ఇలా క్లాత్తో నీట్గా పర్సు మొత్తం స్టిక్ చేసేసుకున్న తర్వాత కొద్దిసేపు దాన్ని ఆరనివ్వండి. ఇంతకుముందు మనము శారీ బార్డర్లో నుంచి కొద్దిగా పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా, దాన్ని మరి పైన ఇలా గ్లూని అప్లై చేసి బార్డర్ లాగా చుట్టూరా స్టిక్ చేసేసుకోండి. కాటన్ క్లాత్ అయితే కనుక ఈ ఫ్యాబ్రిక్ గ్లూ మీద బాగా స్టిక్ అవుతుందండి. ఒకవేళ సిల్క్ అయితే కనుక హాట్ గ్లూని ఉపయోగించుకోవాలి. ఇలా నార్మల్గా ఉన్న పర్స్ని ఇలా గ్రాండ్ లుక్గా రెడీ చేసుకోవచ్చండి మిగిలిన బ్లౌజ్ పీసెస్తో. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంతకుముందు సిల్క్లో ఉండి కొంచెం గ్రాండ్ లుక్లో ఉన్న మిగిలిన బ్లౌజ్ పీస్తో చూపించాను కదా, ఇప్పుడు
మిగిలిన కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటే ఈ విధంగా చేయండి. ముందుగా ఇలా పొడువుగా కట్ చేసుకొని ఒక బ్యాంగిల్ని తీసుకుని దాని మీద ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసి క్లాత్ ఉల్టా లేకోకుండా చూసుకొని ఈ విధంగా నీట్గా స్టిక్ చేసేసుకోండి. మిగిలిన క్లాత్ని చివరిలో ఇలా కట్ చేసుకోండి. తర్వాత అక్కడక్కడ సిజర్తో ఇలా ఘాట్లు పెట్టుకొని లోపల కూడా ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసేసుకొని ఇలా క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. దీనికి కాటన్ క్లాత్ అయితేనే బాగుంటుందండి. మీ దగ్గర వీటికి సరిపడే మ్యాచింగ్ శారీస్ ఏవైనా ఉంటే మ్యాచింగ్ చేసుకోవచ్చు.